Hi friends, welcome to my channel. ఈరోజు నేను చికెన్ ఫ్రైడ్ రైస్ ఇంట్లో ఉండే వాటితోనే సింపుల్గానే తయారు చేసుకున్నాను చూడండి. అలాగే ముందు చికెన్ ఒక 4 టైమ్స్ కడిగేసి పక్కన పెట్టుకొని, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, కార్న్ఫ్లవర్ ఇవన్నీ వేసుకొని ఒకసారి కలిపేసి పెట్టుకున్నాను చూడండి. అలాగే స్టవ్ వెలిగించి ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకొని చికెన్ పీసులు అనేది ఫ్రై చేసుకోవాలి మనం. ఆ చికెన్ పీసులు వేస్తున్నాను చూడండి. ఇవన్నీ వేసేసాక మీకు చూపిస్తున్నాను. అలాగే ఫ్రై అయిపోయినాయి లేని కలిపి చూపిస్తున్నాను. ఫ్రై అయిపోయిన తర్వాత కూడా నేను అనేది చికెన్ అనేది పీసులు అనేది ఫ్రై అయిపోయినాయి అన్నీ ప్లేట్లో తీసుకున్నాను. ఆ ప్లేట్లో తీసుకుంది కూడా మీకు చూపిస్తున్నాను. అలాగే స్టవ్ ఇంకొక గ్లాస్లోని ఒక గుడ్లు పగలగొట్టుకోవాలి. ఎగ్స్ అనేది ఎగ్స్ పగలగొట్టుకుని ఉప్పు కారం వేసుకొని ఉంచుకొని, అదే కళాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆమ్లెట్ లాగా ఎగ్స్ పీసు పెద్ద పెద్ద పీసుల కింద ఎగ్ అనేది కట్ చేసుకోవాలి చూడండి. అలాగే పెద్ద పీసుల కింద తీసుకుంటేనే చికెన్ ఫ్రైడ్ రైస్లోకి చాలా బాగుంటుంది. ఈ పీసులు అనేది బాగుంటాయి తగిలి చూడండి. పీసు కూడా పెద్ద పీసులు అయిపోయాయి కదా, అదే వేరే ప్లేట్లోకి తీసుకుందాం. అది కూడా అదే కళాయిలోనే మళ్ళీ ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. 3 స్పూన్లు ఆయిల్ వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, అలాగే పచ్చిమిర్చి, క్యారెట్, ఇదేంటి క్యాప్సికము, గ్రీన్ పీస్ వేసుకున్నాను నేను. ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకున్నాం. ఇదంతా కలుపుకోవడం అయిపోయిన తర్వాత ఉల్లిపాయలు, జీలకర్ర వేసుకున్నాం. ఉల్లిపాయలు, జీలకర్ర వేసుకొని ఒకసారి మనం ఫ్రై చేసి ఉండాలి. ఇవన్నీ వేసుకుని ఫ్రై అయిన తర్వాత మనం ఇప్పుడు ఏం చేయాలంటే కరివేపాకు వేసుకున్నాం. కరివేపాకు కూడా ఒక 2 రెమ్మలే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవసరం లేదు. ఇప్పుడైతే నేను కరివేపాకు ముందుగానే పెట్టేసి గుండగా కట్ చేసి పెట్టుకున్నాను చూడండి. ఆ కరివేపాకు అనేది వేసుకున్నాను ఇందులోని. కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకోవడం అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే టేస్ట్ అనేది బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదంతా సింపుల్గానే ఉంటుంది, ఇంట్లో ఉండే వాటితోనే చేస్తున్నాను చూడండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకున్నది టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది చూడండి ఫ్రెండ్స్. అలాగే ఇదంతా పచ్చివాసన పోయిన తర్వాత టేస్ట్ తగినంత కారం, ఒక పావు స్పూన్ కారం వేసుకున్నాను. ఒక స్పూన్ అండ్ హాఫ్ ఉప్పు వేసుకున్నాను. ఎందుకంటే మనం అన్నం ముందుగానే ఉడికించి పెట్టుకున్నాం కదా, అన్నంలోకి కూడా సరిపోయినట్టు ఉప్పు కూడా వేసాను ఇప్పుడే. ఇదంతా కలుపుకొని ఒకసారి మనం పచ్చివాసన పోయినంత వరకు కలుపుతూ ఉండాలి. అలాగే అన్నం వేసే వీడియో స్కిప్ అయింది, సారీ ఫ్రెండ్స్. అన్నం కూడా వేసేసాను చూడండి. అలాగే నేను ఇప్పుడు గరం మసాలా పొడి వేసాను. అలాగే చికెన్ మసాలా పొడి కూడా పావు స్పూన్ పావు స్పూన్ వేసాను. ఇవన్నీ వేసుకొని మనం ఇప్పుడు ఒకసారి కలుపుతున్నాను చూడండి. అలాగే కొత్తిమీర కూడా ఇప్పుడే వేసేస్తున్నాను. కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకున్నాం. ఇదంతా కలుపుకోవడం అయిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. అలాగే చికెన్ పీసెస్, అలాగే ఎగ్ పీసెస్ కూడా ఇప్పుడే వేసుకోవాలి. అవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే ఈ టేస్ట్ అనేది బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.